హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయఫ్రై అండి. దొండకాయఫ్రై ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు, పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిదిప్పుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇలా ఫ్రై అయినప్పుడే ఇప్పుడే మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నుల్లిపాయ, జీలకర్ర, కారం వేసి 3 మిక్సీ పట్టానండి. ఈ మిశ్రమాన్ని దొండకాయ ముక్కల్లోకి వేసి మరొక్క నిమిషం ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసి తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవడమేనండి. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన దొండకాయఫ్రై అండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఈ ఫ్రై. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel.